ప్రకృతి వ్యవసాయం ప్రస్తుతం వాతావరణంలో వస్తున్నటువంటి గణనీయమైనటువంటి మార్పులను నిలువరించడానికి ప్రకృతి వ్యవసాయం ఒక్కటే మార్గమని రైతులకు చైతన్యపరచడానికి రైతు సాధికార సంస్థ వ్యవసాయ శాఖ సమన్వయంతో అడుగులేస్తుంది. ఏడాది పొడవునా రైతులు నిరంతరం నికరదాయ నికరాదాయం పొందేందుకు ప్రకృతి వ్యవసాయం ఒక మేలైనటువంటి విధానం. అంతేకాక రసాయనిక ఎరువుల వాడకం వల్ల తగ్గిన భూసారాన్ని పునర్జీవింపజేసేందుకు సహజ ఎరువులు వాడకంతో రైతులు నాణ్యమైన పంట దిగుబడి పొందాలనే ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయానికి మా ప్రభుత్వం చేయూతనిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాలు ద్వారా రాష్ట్రంలో మహిళా స్వయం సహాయ సంఘాలు, వాటి సమాఖ్యలు ఉత్తమ ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబించేలాగా రాష్ట్రంలో రైతులకి శిక్షణ ఇస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అమలవుతున్నటువంటి వ్యవసాయ పర్యావరణ విధానాల కంటే మిన్నగా ఏపీసీఎన్ఎఫ్లో వినూత్న సాగు పద్ధతులు అనగా P M D S, pre monsoons dry sowing, వర్షాధార పంటల్లో కూడా ఏడాదికి మూడు పంటలు పండించడం, ఏ గ్రేడ్ మోడల్ ప్రధాన పంటల్లో పలు రకాల వైవిధ్యమైన పంటలతో మూడు సీజన్లోనూ పంటలు పండించే విధానం, ఏటీఎం మోడల్ సన్న చిన్నకారు రైతులకి, భూమి లేని నిరుపేద కుటుంబాలకు ఆదాయాలు సమకూర్చే ఇరవై సెంట్ల విధానం, డాక్టర్ పిఎం మోడల్ ఈరోజు సాగుకు యోగ్యము కాని నిస్సారవంతమైనటువంటి బీడు భూముల్ని సాగులోకి తీసుకురాగల పద్ధతిని మార్చి రెండు వేల ఇరవై నాటికి మన రాష్ట్రంలో ఆరు వందల యాభై మండలాల్లో నాలుగు వేల నూట పదహారు గ్రామ పంచాయతీల్లో ఏడు వేల ఏడు వందల నలభై ఆరు గ్రామైక్య సంఘాలలోని వివోలు, రెండు పాయింట్ మూడు లక్షల స్వయం సహాయక సంఘాలు, పది పాయింట్ మూడు ఏడు లక్షల వ్యవసాయ కుటుంబాలు, నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయ విధానాల్ని పాటిస్తున్నాం. ఉత్తమ ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబించుకున్న ఎనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది అంటే అరవై శాతం మంది మహిళలు ఛాంపియన్ రైతులుగా క్షేత్రస్థాయిలో శిక్షకులుగా ఉన్నారు. భూమి లేని నిరుపేద కుటుంబాలకు మూడు పాయింట్ ఐదు రెండు లక్షల ప్రకృతి వ్యవసాయం పెరటి తోటలు పెంచుతున్నారు. ముప్పై వేల ఏడు మంది సర్టిఫైడ్ ప్రకృతి వ్యవసాయ రైతులు ఉన్నారు. ప్రకృతి వ్యవసాయ గ్రామాల్లో పంతొమ్మిది వందల మూడు బయో ఇన్పుట్ షాపులు ఉన్నాయి. గ్రామ సంఘాలు వివోల సహకారంతో ఏర్పాటయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏపీసీఎన్ఎఫ్లో పదమూడు లక్షల మంది రైతులతే ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయ విధానాల్ని నిరుపేద రైతు కూలీ కుటుంబాలచే ఐదు లక్షల పెరటి తోటల పెంపకం లక్ష్యంగా పెంచుతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రకృతి వ్యవసాయం కార్యక్రమాల అమలు కోసం నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు ప్రతిపాదించాం.